intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో అవనికి మరోసారి ఘోర అవమానం జరుగుతుంది. ప్రణతి భరతుల పెళ్లి గురించి అత్తయ్యను ఒప్పించేందుకు వెళ్లిన అవనిని ఇంటి నుంచి గెంటేస్తుంది పార్వతి. ఇంత జరిగినా అవని ఇంకా వేమన శతకాలు, నీతి గుళికలు చెబుతూ సమర్థించుకునేసరికి రాజేంద్రకు బుర్ర పాడైపోతుంది. మరోవైపు ప్రణతి భరత్ ఇంటి నుంచి లేచిపోతారు. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం రండి. ప్రణతి భరత్ల పెళ్లి గురించి పార్వతిని ఒప్పించడానికి వాళ్ల ఇంటికి అవని వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే అవనికి మరోసారి తన నిర్ణయాన్ని ముఖం మీదే చెబుతుంది పార్వతి. అయినా కూడా అవని ఒప్పించేందుకు ట్రై చేస్తూ ఉండడంతో పల్లవి రంగంలోకి దిగుతుంది. అవనిని నానా మాటలు అని అందరి ముందు అవమానిస్తుంది. నువ్వేదో ఒంటరిగా దర్జాగా బ్రతుకుతున్నట్లు బిల్డప్లు ఇస్తున్నావేంటి? అత్తయ్య మామయ్య గార్ల ఆస్తి అందరి కొడుకులు కోడలికి సమానంగా చెందాలి. కాని నువ్వేం చేశావు? మాకు మా భర్తలకే అన్యాయం చేసి మామయ్య గారి చేత ఆ ఇంటిని నీ పేరు మీద రాయించుకున్నావు. ఇలా ఈ ఇంటి మనుషుల్ని నీవైపు తిప్పుకుని ఆస్తులు రాయించేసుకుని ఈ ఇంటిని ముక్కలు చేసేసి నీకు నువ్వుగా బతుకుతున్నావని డబ్బా కొడుతున్నావేంటి అని పల్లవి ఫైర్ అవుతుంది. ఇంతలో పల్లవి, మా వదిన గురించి ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ కమల్ వార్నింగ్ ఇస్తాడు. ఏం చేస్తావు? కొడతావా? చంపేస్తావా? ఇప్పుడు నేనేదైతే అన్నానో అవన్నీ అబద్ధాలని మీ వదిన్ని చెప్పమను, అత్తయ్యని చెప్పమను, అప్పుడు నేను తప్పుగా అన్నానని ఒప్పుకుంటాను అని పల్లవి అంటుంది. పల్లవి అన్నది కరెక్టే కదా అని శ్రేయ సపోర్ట్ చేస్తుంది. వదినా, నువ్వేం చెప్పినా ఏం చేసినా వీళ్లు నిన్ను అర్థం చేసుకోరు వదినా. అర్థం చేసుకునే వాళ్లే అయితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్లే పరిస్థితి వచ్చుండేది కాదు. నువ్వు అన్నయ్య విడిపోయే పరిస్థితి వచ్చుండేది కాదు. వీళ్ల మాటలు నువ్వేం పట్టించుకోకొదినా అంటాడు శ్రీకర్. పట్టించుకునేదాన్ని అయితే నేనిక్కడికి వచ్చుండేదాన్ని కాదు శ్రీకర్. నాకు ఆత్మాభిమానం ఉంది కాబట్టే తప్పు చేశానని వీళ్ళంటున్నా నేనెప్పుడూ ఒప్పుకోలేదు. నన్ను క్షమించమని ఎవ్వర్నీ ప్రాధేయపడలేదు. నన్ను అంటున్న వాళ్ళందరికీ ఈ విషయం అర్థం కావడం లేదు అని అవని బాధపడుతుంది. నీ గురించి చాలా అర్థం చేసుకున్నాం, ఇంకా ఎక్కువ అర్థం చేసుకునే ఓపిక నాకేం లేదు అని పార్వతి పొగరుగా చెప్తుంది. నన్ను అర్థం చేసుకోమని అడగడానికి ఇక్కడికి రాలేదత్తయ్యా. మీ కూతురు ప్రణతి గురించి, ప్రణతి ప్రేమ గురించి, ప్రణతి జీవితం గురించి పెద్ద మనసుతో అర్థం చేసుకోమని చెప్పడానికి వచ్చాను. మీ ఆవేశాలు, కోపాలు ప్రణతి జీవితాన్ని సంతోషంగా ఉండేలా చేయలేవని చెప్పడానికొచ్చాను. మీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి ప్రణతిని ఒక్కసారి అర్థం చేసుకోండని అభ్యర్థించడానికొచ్చాను. అత్తయ్య మొన్న ఏదో ఆవేశంలో అన్నారు. ఇప్పుడైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ ఇష్టం లేకుండా వాళ్ల పెళ్లి జరగదు. మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వాళ్ల పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటారని చెప్పడానికే ఇక్కడికొచ్చాను అంటూ దండం పెట్టి మరీ అడుగుతుంది అవని. ప్రేమించుకున్న వాళ్ళకి పెళ్లి చేస్తే వాళ్లు సంతోషంగా ఉంటారు పార్వతి. అవని చెప్పిందాని గురించి ఒక్కసారి ఆలోచించు అని భానుమతి అంటుంది.
అమ్మా, నువ్వు వదిన మీద ఉన్న కోపాన్ని పక్కనబెట్టి ప్రణతి గురించి ఆలోచించమ్మా అంటాడు శ్రీకర్. ప్రణతి తాను ఇష్టపడిన భరత్ను పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటుందమ్మా, మనందరికీ చెల్లి సంతోషంగా ఉండడమే కదా కావాల్సింది అని కమల్ కూడా అంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదని మొన్నే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ప్రణతి గురించి మాట్లాడడానికి అయితే నువ్విక్కడికి మరోసారి రానవసరం లేదు. నువ్వు ఎన్నిసార్లు వచ్చినా ఎన్ని చెప్పినా ఉపయోగం లేదు. నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే, అదేంటో తెలుసా? నా కంఠంలో ప్రాణం ఉండగా నా కూతురికి నీ తమ్ముడికి పెళ్లి జరగదు, వెళ్ళు అంటూ అవనిని గెంటేస్తుంది పార్వతి. ఎందుకు వదినా ఇంత తాపత్రయపడతావ్? అమ్మ సంగతి తెలుసు కూడా ఎందుకు తనని ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నావు? నీ ప్రయత్నాలు వృధా. నువ్విలా అవమానాలు పడ్డం నాకు నచ్చలేదు వదినా, నీ ప్రయత్నాలన్నీ వృధా అయిపోయినట్టే అని కమల్ బాధపడతాడు. మరోవైపు పల్లవి తన తండ్రి చక్రధర్తో మంతనాలు జరుపుతుంది. అంత గొడవ జరిగినా కూడా అవని మళ్లీ మీ అత్తయ్యని కన్విన్స్ చేయడానికి వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను అంటాడు చక్రధర్. అవని చూడ్డానికి సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ అది చాలా పెద్ద మొండిఘటం డాడ్. తను అనుకున్నదయ్యే వరకు వెనక్కి తగ్గదు, ఎవ్వరికీ భయపడదు అని పల్లవి అంటుంది. అంటే ప్రణతిని తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికే అవని డిసైడ్ అయిందన్నమాట అంటాడు చక్రధర్. డిసైడ్ అయ్యింది కాబట్టి ఆ రోజు అత్తయ్య చేయనని చెప్పినా చస్తానని బెదిరించినా ఈ రోజు కన్విన్స్ చేయడానికి వచ్చింది డాడ్. అత్తయ్య మనసు మారదు, అత్తయ్య తీసుకున్న నిర్ణయం కూడా మారదని అవనికి ఇప్పుడు అర్థమైంది. కాబట్టి తన పంతాన్ని నెగ్గించుకోవడం కోసం ప్రణతిని తన తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తుంది. తన యాక్షన్ ఆఫ్ ప్లాన్ చూస్తుంటే వాళ్ళిద్దరికీ రేపో ఎల్లుండో పెళ్లి జరిపించేలా ఉంది అని పల్లవి అంటుంది. అవని స్పీడ్కి బ్రేకులు వెయ్యాలంటే ఈలోగా మనం ఏదో ఒకటి చెయ్యాలి. మీరు చూసిన సంబంధాన్నే ప్రణతికి చెయ్యాలి. ఏదో ఒకటి చెయ్యండి డాడ్ అంటుంది పల్లవి. మనం ఏం ప్లాన్ చేసినా అవని దాన్ని బ్రేక్ చేస్తూనే ఉంది. మనం ఏం చేసినా ఎవరితో చెప్పించినా అవని ఆగడం లేదు. కాబట్టి ప్రణతి భరతుల పెళ్లి జరగకుండా ఉండాలంటే ఒకే ఒక్క పని చెయ్యాలి. అవని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేలోపే ఆ భరతగాడి క్యారెక్టర్ మంచిది కాదని, వాడొక వేస్ట్ ఫెలో అని అందరూ అనుకునేలా చేస్తే సరిపోతుంది. వాడి క్యారెక్టర్ బ్యాడ్ చేస్తే వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్న ప్రణతి కూడా చీకొట్టి వెళ్లిపోతుందమ్మా. వాడంటే అస్సలు ఇష్టం లేని మీ అత్తయ్య ఇంకా రెచ్చిపోతుంది. అవనిని సపోర్ట్ చేస్తున్న మీ మామయ్య, కమల్, శ్రీకర్ వీళ్ళంతా కూడా సైలెంట్ అయిపోతారు అని చక్రధర్ సలహా ఇస్తాడు. మీ ఐడియా బావుంది డాడ్. మనం కొట్టే దెబ్బకి అవనికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడాలి. నన్నేం చేయమంటారో చెప్పండి డాడ్ అని పల్లవి అడుగుతుంది. దాంతో చక్రధర్ ఏదో చెప్తాడు. మరోవైపు నన్ను చంపేస్తానని బెదిరించి ముసలోడు ప్రణతి భరతుల పెళ్లి గురించి పార్వతికి నా చేత చెప్పించాడు. వాళ్లు నన్ను బెదిరించేసరికి తాడు, కత్తి, విషం ప్లేస్లో పళ్ళు, పాలు, స్వీట్లు పెట్టి నన్ను మోసం చేశాడు. చెప్తాను ముసలోడు పని అని భానుమతి తిట్టుకుంటుంది. ఇంతలో కమల్ తాత గెటప్లో ఎంట్రీ ఇస్తాడు. నువ్వెప్పుడు వచ్చావయ్యా అని భానుమతి అడిగితే కర్రతో వాయించేస్తాడు కమల్. వచ్చినప్పుడల్లా సరదాగా మాట్లాడేవాడివి, ఇప్పుడేంటి కొడుతున్నావు అని భానుమతి అరుస్తుంది. కొట్టకుండా ముద్దు పెట్టుకోవాలే నిన్ను, నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి అంటాడు. నువ్వు చెప్పినట్లే చేశాను, ప్రణతి భరతుల పెళ్లి గురించి చెప్పాను కదా అంటుంది భాను. వాళ్ల పెళ్లి గురించి చెప్పమంటే వాళ్ళకి నా గురించి ఎందుకు చెప్పావు? నా మొగుడు చంపేస్తున్నాడని చెప్తావా? వాళ్ళందరి దృష్టిలో నన్ను హంతకుణ్ణి చేస్తావా? నా గురించే బ్యాడ్గా చెప్తావా అంటూ కర్ర కొరడాతో వాయించేస్తాడు. కాపాడండి, నన్ను కొట్టి చంపేస్తున్నాడు ముసలి సచ్చినోడు అని భానుమతి కేకలు వేస్తుంది. దీంతో శ్రీకర్, పల్లవి, శ్రేయ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటి నానమ్మ అలా అరిచావు, ఏమైనా డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నావా అంటాడు శ్రీకర్. రేయ్, నా మొగుడు నన్ను కొట్టి చంపేస్తూ ఉంటే నీకు నాటకంలా కనిపిస్తుందా అంటుంది భానుమతి. ఏంటి తాతయ్య నిన్ను కొట్టాడా? ఎక్కడా తాతయ్య అని శ్రీకర్ అడుగుతాడు. ఇదిగో ఇక్కడే ఇక్కడే ఉండాలే, మీరొచ్చే ముందు వరకు నన్ను కొడుతూనే ఉన్నాడు, మీరంతా రావడం చూసి మళ్లీ స్వర్గానికి వెళ్లిపోయినట్లున్నాడు, మీరు రావడానికి ముందు వరకు చావగొట్టేశాడు అని భానుమతి అంటుంది. లాభం లేదే ముసలి, నాకొకటి అర్థమైంది, లేంది ఉన్నట్లుగా ఊహించుకోవడం ఎక్కువైపోయింది నీకు. నీకు మొగుడు పిచ్చి బాగా పట్టేసింది. నీ పిచ్చి పరాకాష్ఠకు చేరకుండా ఉండాలంటే నిన్ను పిచ్చాసుపత్రిలో చేర్చాల్సిందే అని పల్లవి అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, నాకు పిచ్చిగిచ్చి ఏం లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి. రాయ్ ముసలి సచ్చినాడా, ఇలా కొట్టావేంట్రా అని భానుమతి తిట్టుకుంటుంది. మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అవని, నువ్వు చెప్పకుండా వెళ్ళావని, ఎక్కడికి వెళ్ళావోనని వీళ్లంతా కంగారు పడుతున్నారమ్మా. నేను కూడా నీకోసం వెతకడానికి వెళ్ళానమ్మా. ఎక్కడికెళ్లావమ్మా అని రాజేంద్ర అడుగుతాడు. అత్తయ్య దగ్గరికి వెళ్ళాను మామయ్య గారు అంటుంది అవని. నువ్వు అక్కడికే వెళ్ళుంటావని నేను ఊహించాను. ఎందుకెళ్ళుంటావు? అక్కడ ఏం జరిగిందో కూడా నేను అర్థం చేసుకోగలను. ప్రణతి భరతుల పెళ్లి చేయడానికి మీ అత్తయ్యని కన్విన్స్ చేయడానికి వెళ్ళావు. మీ అత్తయ్య తన నిర్ణయం మారదని నిన్ను బయటికి పొమ్మని చెప్పుంటుంది. అదేగా జరిగింది అంటాడు రాజేంద్ర. మీరు ఊహించిందే నిజం మామయ్య గారు అంటుంది అవని. వాళ్ళు వాళ్ల ఆలోచనలు మారవని నాకు తెలుసు కాబట్టే వీళ్లకి పెళ్లి చేయడమే మంచిదని ముహూర్తాలు పెట్టించడానికి పంతులుగారిని పిలిపించాను. వాళ్లని మార్చాలనే ఉద్దేశంతో నువ్వు వద్దన్నావు. ప్రయత్నించినందుకు మరోసారి నీకు అవమానం జరిగింది తప్ప ఇంకేం ఉపయోగం లేదు కదా అంటాడు రాజేంద్ర. అయినా ఒక్క మాటతోనూ ఒక్క ప్రయత్నంతోనూ ఎవ్వరూ మారరు మామయ్య గారు. ఏదైనా సాధించాలంటే ప్రయత్నిస్తూనే ఉండాలి తప్ప కాదని జరగదని మన ప్రయత్నం ఆపేయకూడదు. అత్తయ్య అభిప్రాయాన్ని నిర్ణయాన్ని తప్పకుండా మారుస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుందంతే అంటుంది అవని. ఆవిడగారు మారుతుందనేది నీ నమ్మకం. నువ్వు ప్రయత్నించిన ప్రతిసారి నీకు అవమానాలు చీత్కారాలు జరగడం తప్ప నీ నమ్మకం నిజం కాదనేది నా నమ్మకం. నీ ఇష్టం అని రాజేంద్ర వెళ్ళిపోతాడు. మీ మామయ్య గారు అన్నది నిజమే అవని. నువ్వు ప్రాధేయపడిన ప్రతిసారి వాళ్లకు నీ మీద ఇంకా ద్వేషం పెరగడం తప్ప ఇంకెలాంటి ఉపయోగమూ ఉండదు అంటుంది స్వరాజ్యం. మీ అత్తయ్య అర్థం చేసుకునేవారే అయితే సాటి ఆడదానిగా నీ గురించి నీ జీవితం గురించి ఎప్పుడో ఆలోచించి ఉండేదమ్మా. నీ జీవితం గురించి ఆలోచించని మనిషి నువ్వు చెప్పేది అర్థం చేసుకుంటుందని ఎలా అనుకుంటున్నావు అని దయాకర్ అంటాడు.
మరోవైపు ప్రణతి భరత్ రహస్యంగా మాట్లాడుకుంటారు. భరత్, నాకెందుకో భయంగా ఉంది. వదిన మా అమ్మని ఒప్పించి మనం పెళ్లి చేయాలనుకుంటుంది, కానీ వదిన ఎంత ప్రయత్నించినా మా అమ్మ మారుతుందనే నమ్మకం నాకు లేదు అంటుంది ప్రణతి. ఆ విషయం నాకు కూడా తెలుసు ప్రణతి, కానీ మా అక్క మీ అమ్మగారి ఇష్టంతోనే మన పెళ్లి చేయాలనుకుంటోంది అంటాడు భరత్. మా అమ్మ ఒప్పుకోకపోతే మన పెళ్లి జరగనట్టేనా? మా అమ్మ నా విషయంలో తన నిర్ణయం మార్చుకోనంటుంది. మా అమ్మ నిర్ణయాన్ని మార్చడానికి వదిన అవమానాలు భరించడానికి సిద్ధమైంది. మనం అందరికీ సమస్యగా మారినప్పుడు మనం మన కోసం ఒక నిర్ణయం తీసుకుంటే బావుంటుందని నాకనిపిస్తోంది. మా అమ్మ తన పంతాన్ని నెగ్గించుకోవాలి అనుకుంటున్నప్పుడు మన జీవితం గురించి మనం ఆలోచించుకోవడంలో తప్పే ఉంది అంటుంది ప్రణతి. మనం ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బావుంటుందని నువ్వు అనుకుంటున్నావు అని భరత్ అడుగుతాడు. మనిద్దరి కారణంగా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనం వాళ్ళకి సమస్యగా మారకుండా మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని ప్రణతి బాంబు పేలుస్తుంది. అలా చేయడం కరెక్టేనంటావా అని భరత్ అడుగుతాడు. నాకదే కరెక్ట్ అనిపిస్తోంది. మనం వీళ్ల మధ్య లేకపోతే ఎవరికీ ఎలాంటి సమస్యలు ఉండవు భరత్ అంటుంది ప్రణతి. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. తరువాయి భాగం ప్రోమోలో ఇంటి నుంచి భరత్, ప్రణతి లగేజీ సర్దుకుని బయలుదేరతారు.